ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి ఉండబోతోంది? ఎక్కడి నుంచి ఫ్రీ బస్ పథకం మొదలు కాబోతోంది? అసలు ఆర్టీసీ అధికారులతో సమీక్షించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఏం తేల్చారు?
పరిపాలనలో తనదైన మార్క్ చూపిస్తున్న సీఎం చంద్రబాబు ఎన్నికల హామీలపై ఫోకస్ పెడుతున్నారు. ఒక్కో హామీ గురించి సంబంధిత మంత్రులు, అధికారులతో సమీక్షిస్తున్న ఆయన పథకాల అమలుకు కసరత్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే ఆర్టీసీ రవాణా శాఖ అధికారులతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రధానంగా చర్చించారు. అతి త్వరలోనే మహిళలకు బస్సుల్లో ఫ్రీ జర్నీ ఉంటుందని స్పష్టం చేసిన ఆయన అమరావతి బ్రాండ్తో ఏపీ బస్సులకు పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
మేము ఇచ్చే ఆ స్కీమ్లో కూడా ఎక్కడ ఒక 0% తప్పిదం కూడా ఉండకూడదు. మనం ఇక్కడ ప్రవేశపెట్టే రోజుకు చాలామంది ప్రెస్ వాళ్ళు అయితేనే ప్రజలైతేనే మమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, ఎప్పుడు ఎప్పుడు అని. ఆ కార్యక్రమం చేపట్టే రోజుకి నాణ్యమైన సేవలు అందించాల ప్రయాణికులకు కాబట్టి దాని విధంగా ఇక్కడ చర్చలు జరగడం జరిగింది.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సీఎం చంద్రబాబు సైతం మరోసారి సమీక్షించనున్నారు. ఈ నెల 12న ఆర్టీసీ రవాణా శాఖ అధికారులతో చంద్రబాబు భేటీ అవుతారు. తర్వాత ఫ్రీ బస్సు ప్రయాణం స్కీమ్ ఎప్పుడు అమలవుతుంది, ఎక్కడి నుంచి మొదలవుతుంది, మార్గదర్శకాలేంటి అనే అంశాలపై అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉంది.